అమ్మ ఆదర్శ పాఠశాల పేరిట సర్కారీ బళ్లలో మౌలిక వసతుల కల్పన కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఎంపిక చేసిన పాఠశాలల్లో పనులు చేపట్టింది. కానీ గతంలో మన ఊరు మనబడి కింద చేపట్టి అసంపూర్తిగా మిగిలిన పనుల పూర్తిని మాత్రం విస్మరించింది. ఉమ్మడి పాలమూరు జిల్లాలో చాలా బళ్లలో మన ఊరు మనబడి కింద గతంలో చేపట్టిన పనులు అర్ధాంతరంగా ఆగిపోయాయి. ఉమ్మడి పాలమూరు జిల్లాలో అసంపూర్తిగా మిగిలిన మన ఊరు మనబడి పనులపై ETV ప్రత్యేక కథనం.
సర్కారు బళ్లలో మౌలిక వసతుల కల్పన కోసం అమ్మ ఆదర్శ పాఠశాలల పేరిట ఎంపిక చేసిన పాఠశాలల్లో పనులు జోరుగా కొనసాగుతున్నాయి. కానీ గత ప్రభుత్వం మన ఊరు మనబడి కింద చేపట్టిన కొన్ని పనులకు ప్రస్తుతం గ్రహణం పట్టింది. చేసిన పనులకు బిల్లులు చెల్లించకపోవడంతో ఎక్కడి పనులు అక్కడే ఆగిపోయాయి. కొత్త సర్కారు కొలువు తీరాక మళ్లీ ఆ పనులు ప్రారంభం కాలేదు. నాగర్ కర్నూలు జిల్లాలో ఈ పరిస్థితి అధికంగా కనిపిస్తోంది. ఊర్కొండ మండలం రాజాలపల్లి ప్రాథమిక పాఠశాలలో 47 లక్షలతో మన ఊరు మనబడి కింద కొత్త తరగతి గదుల నిర్మాణం సహా వివిధ రకాల పనులు చేపట్టారు. ఈ పనులన్నీ అసంపూర్తిగానే ఉన్నాయి. వెల్దండలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో మన ఊరు మనబడి పథకంలో భాగంగా డైనింగ్ హాల్ నిర్మాణానికి 12 లక్షలు మంజూరయ్యాయి. అందులో 4,20,000 విడుదలయ్యాయి. మిగతా నిధులు రాకపోవడం, ధరలు పెరగడంతో గుత్తేదారు ఆ పనుల్ని నిలిపేశారు. నాగర్ కర్నూలు మండలం మంతటి ప్రాథమిక పాఠశాలలో 61 లక్షలతో వివిధ రకాల పనులు చేపట్టారు. ఇప్పటి వరకు 20 లక్షల విలువైన పనులు పూర్తయ్యాయి. కానీ గుత్తేదారుకు బిల్లులు రాకపోవడంతో ఆ పనులు ఆగిపోయాయి. ఉయ్యాలవాడలోనూ సుమారు 60 లక్షలతో చేపట్టిన పనులు అర్ధాంతరంగా నిలిచిపోయాయి.
స్కూల్కు చాలా ఇబ్బంది ఉండి పిల్లలకు ఇబ్బంది ఉన్న ఉద్దేశంతో కొత్తగా నిర్మించిన గ్రామ పంచాయతీ బిల్డింగ్లో ఏర్పాటు చేయడం జరిగింది. దాని విషయంలో ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ స్కూలుకు ఏర్పాటు చేయండి. చిన్న చిన్న కాంట్రాక్టులు, ఎందుకంటే చిన్న చిన్న పనులు చేసుకుంటూ బతికేటోళ్ళు కాబట్టి వాళ్ళని ఆపకుండా, వాళ్ళ డబ్బులు ఆపకుండా ఎమ్మడే రిలీజ్ చేయాలని గవర్నమెంట్ను డిమాండ్ చేస్తున్నాం.
పిల్లలకు ఇబ్బంది అయింది సారు. ఈ పిల్లలు బాగా పోతలేరు అక్కడ అయినాక అని అన్నాను. మరి ఇంక బురదలకెళ్ళి పోవాలంటే ఆడికి అర్జెన్సీలకు గేరుకోవాలి పిల్లలు. కుక్కలు కరుస్తుండే రోడ్డు దాటిపోవాలి పిల్లలు. అప్పుడు ఒకసారి సార్ వాళ్ళు వచ్చి చూసిపోయారు కానీ ఇంకా మళ్ళీ ఎలక్షన్లు అయినాక ఎవరు రాలే.
ఇది స్టార్టింగ్ చేసి సంవత్సరంన్నర అవుతుంది. ఇప్పుడు పిల్లర్స్ పోసి చేసి 8 నెలలు అవుతుంది. 8 నెలల నుంచి ఇంకా ఆగిపోయింది. సర్పంచ్ని అడిగినా ఇప్పుడు పట్టుకున్న గుత్తేదారిని అడిగితే మాకు పైనుంచి బిల్ రాంది, మేము ఎట్లా చేస్తాం అనేసి అంటుండ్రు. మాకు జర ఎట్టి పరిస్థితుల్లో తొందరలో ఇది చేయాలని, కంప్లీట్ చేయాలని మనం కోరుతున్నాం.
నారాయణపేట జిల్లా ఊట్కూరులోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో మన ఊరు మనబడి కింద కోటి రూపాయల అంచనా వ్యయంతో పనులు మంజూరయ్యాయి. దీంతో అక్కడ శిథిలావస్థలో ఉన్న 3 గదుల్ని కూల్చేశారు. వాటి స్థానంలో అదనపు తరగతి గదులు సహా ఇతర పనులు చేపట్టాల్సి ఉంది. టెండర్లు ఖరారై ఏడాది గడుస్తున్నా ఇప్పటికీ పనులు మొదలు కాలేదు. నారాయణపేటలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో మన ఊరు మనబడి కింద 44 లక్షల పనులు మంజూరు కాగా 40% వరకు పనులు పూర్తయ్యాయి. 17 లక్షల బిల్లులు చెల్లించారు. మిగిలిన పనుల్ని పూర్తి చేయాల్సి ఉంది. ఏడాది కాలంగా ఆ పనులు పెండింగ్లోనే ఉన్నాయి. నారాయణపేట జిల్లాలో మన ఊరు మనబడి కింద 174 పాఠశాలల్ని ఎంపిక చేయగా 82 పాఠశాలల్లో మాత్రమే పనులు పూర్తయ్యాయి. 76 పాఠశాలల్లో అసంపూర్తిగా ఉన్నాయి. 16 పాఠశాలల్లో అసలు పనులే ప్రారంభం కాలేదు. నాగర్ కర్నూలు జిల్లాలో మన ఊరు మనబడి కింద మొత్తం 290 పాఠశాలలు ఎంపికయ్యాయి. 92 పాఠశాలల్లో పనులు పూర్తయ్యాయి. 182 పాఠశాలల్లో పనులు వివిధ దశల్లో ఉన్నాయి. బిల్లులు చెల్లించకపోవడంతో సుమారు 60 పాఠశాలల్లో పనుల్ని గుత్తేదారులు ఆపేశారు. 89 కోట్ల అంచనా వ్యయంతో పనులు చేపట్టగా 13 కోట్ల బిల్లులు పెండింగ్లోనే ఉన్నాయి. చేసిన పనులకు 20 కోట్ల వరకు చెల్లింపులు చేశారు. పెండింగ్లో ఉన్న బిల్లుల్ని చెల్లిస్తే అన్ని పాఠశాలల్లో పనులు 2 నెలల్లో పూర్తయ్యే అవకాశముంది.
ఉట్కూరు బాల ఉన్నత పాఠశాల పాత భవనము ఇక్కడ ఉండే, అది ఇక్కడ కూల్చేశారు. కూల్చిన తర్వాత కొత్త బిల్డింగ్ కడతామని చెప్పారు. 1 కోటి పైన నిధులు వచ్చినాయి. అది ఇంతవరకు పనులు స్టార్ట్ చేయలేదు. స్కూలు గదులు కట్టలేదు. ఇప్పుడు స్కూల్ ఓపెన్ అవుతుంది. తర్వాత పిల్లలు ఎక్కువ స్ట్రెంత్ కూడా వస్తున్నారు. అది కట్టి తొందరగా పిల్లలకు ఇవ్వాలని కోరుతున్నాను.
స్కూల్లో మాజీ చైర్మన్గా కూడా పనిచేసినాను. స్కూల్లో ప్రాబ్లమ్స్, రూమ్లది ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది. ఒక్కొక్క రూమ్లో ఇద్దరిద్దరు రెండు రెండు క్లాసులకు పెట్టి నడుపుతున్నారు. ఎందుకంటే ఇంతకుముందు రూమ్లు ఉండే, ఆ రూమ్లు అన్ని పలగొట్టారు. ఇప్పుడు ఆ రూమ్లు కట్టడానికి గవర్నమెంట్ తరపు నుంచి 1,20,00,000 రూపాయలు మంజూరు అయినాయి. మంజూరు అయిన తర్వాత కూడా ఇంతవరకు కూడా దాని పని ఆగిపోయింది. దయచేసి ముందు అధికారులు ఎవరైతే ఉన్నారో దీనికి త్వరలో దీన్ని కట్టించి పిల్లల భవిష్యత్తుకి లాభం పొందాలని నా మనస్ఫూర్తిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను.
మన ఊరు మనబడి కింద గతంలో 9 రకాల పనుల్ని చేపట్టారు. మేజర్, మైనర్ రిపేర్లు, మంచినీరు, మరుగుదొడ్లు, మూత్రశాలలు, విద్యుదీకరణ, హైస్కూళ్లలో భోజనశాలలు, అవసరమైన చోట వంటగదులు, ప్రహరీ, శిథిలావస్థకు చేరిన గదుల స్థానంలో కొత్త వాటి నిర్మాణం, ఇలా అన్ని రకాల వసతులు కల్పించాలని నిర్ణయించారు. తాజాగా చేపట్టిన అమ్మ ఆదర్శ పాఠశాల పనుల్లో తక్కువ ఖర్చుతో 100% పూర్తయ్యే పనులు, అత్యవసరంగా చేపట్టాల్సిన పనులకే ప్రాధాన్యమిచ్చి పూర్తి చేస్తున్నారు. గతంలో చేపట్టిన నూతన గదుల నిర్మాణం, వంటగదుల నిర్మాణం, కిచెన్ షెడ్ల నిర్మాణానికి తాజా పనుల్లో చోటు కల్పించలేదు. ఆ పనుల్ని కొనసాగించాలా వద్దా అన్న అంశంపై స్పష్టమైన ఆదేశాలు లేకపోవడంతో అవి పడకేశాయి. మన ఊరు మనబడి కింద పెండింగ్లో ఉన్న పనుల్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లామని విద్యాశాఖ అధికారులు చెబుతున్నారు.
అమ్మ ఆదర్శ పాఠశాల కింద ప్రోగ్రాం కింద 468 కమిటీస్ ఫామ్ చేశారు. దాంట్లోన 328 స్కూల్స్ ఎస్టిమేషన్స్ తయారు చేశారు. దాంట్లోన వర్క్ 324 స్కూల్స్ వర్క్ స్టార్ట్ అయింది. మనకు 25% ప్రకారం 3,07,64,000 రూపీస్ అమౌంట్ జారీ అయింది. దీంట్లోన ఈ వర్క్ కంప్లీట్ చేసిన తర్వాత వైట్ వాష్ అండ్ పెయింటింగ్ చేయడానికి కూడా ఎస్టిమేషన్ చేసుకున్నారు. Dual desk and green chalk board గురించి కూడా ఆర్డర్స్ ఆల్రెడీ ప్లేస్ చేశారు. అది కూడా త్వరగా స్కూల్స్కి సప్లై కావచ్చు.
అమ్మ ఆదర్శ పాఠశాలల కింద అన్ని సర్కార్ బళ్లలో మౌలిక వసతుల కల్పన కోసం పనులు చేపట్టిన ప్రభుత్వం మన ఊరు మనబడి కింద ఆగిపోయిన పనుల్ని సైతం పూర్తి చేయాలనే విజ్ఞప్తులు వెల్లువెత్తుతున్నాయి.